పార్ట్ వైజాగ్ సార్ అంతే.
అర్థం అవ్వలేదు.
Power part Vizag sir.
Power part front కానీ స్టిక్కర్ అని పెట్టాలి కదా. ఫ్రంట్ లేదు, బ్యాక్ లేదు నెంబరు.
స్టిక్కర్ వేపిస్తే.
ఏం చేద్దాం అనుకుంటే బైక్తోనే నెంబర్ లేకుండా రైడింగ్కి వెళ్దాం అనుకుంటున్నావా? బండి నెంబర్ ప్లేట్ లేకపోతే దొంగ బండి ఏం కాదు, సీజ్ చేస్తాం బండ్లు. బండి సీ బుక్ ఏది చూపించు.
నా దగ్గర.
నెంబర్ ప్లేట్ లేకుండా తిరుగుకున్నా అర్ధరాత్రుల పాటు తిరుగుకుంటూ ఇంకా ఎందుకు బయటకు వచ్చారు మీరు ఇప్పుడు?
అంటే మా చుట్టాల దగ్గరికి వెళ్ళొస్తాను సార్, మామయ్య దగ్గర.
సరే చూపించండి నెంబర్ ప్లేట్ కూడా చూపిస్తే, నెంబర్ ప్లేట్ అతికిస్తే అప్పుడు ఇస్తాను బండి. బండి ఏమను గృహ లేక ట్రిపుల్ రైడింగ్ లేక అలా అలా ఏంటో లగేజ్ అంతా అంత ఉంది. ఏం లగేజ్ అది? మంతాగాడా? ఏం చేస్తారు ముగ్గురు? ఒకటి రెండు. ఏ స్టూడెంట్స్? ట్రిపుల్ రైడింగ్ బండి ఎవరిది?
వేరే బైక్ వాళ్ళ.
ఎంత వయసు నీది? లైసెన్స్ ఉందా? లైసెన్స్ లేదా? ట్రిపుల్ రైడింగ్ డబుల్ అంటే అర్థం ఉంది, ట్రిపుల్ మళ్ళీ ఇంకా నైట్ టైము. ఇప్పుడు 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 డబల్నే పంపిస్తాను. ముగ్గురు ఎవరు అయిపోతారు మరి?
లగేజ్ తీసుకుని ఆటో ఎక్కారు.
ఆటో ఎక్కిన తర్వాత మేము పంపిస్తాను, ఇద్దరిని పంపిస్తాను. ముందు ఆటో ఎక్కించండి.
లగేజ్ ఉంది కదా.
నెక్స్ట్ టైం మాత్రం ట్రిపుల్ రైడింగ్ ఎట్టి పరిస్థితి చేయకూడదు. ఆడికి ఆటో ఎక్కించినప్పుడు ఇప్పుడు బండి పక్కన పెట్టు.